హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను బీరకాయ పచ్చడి చేయబోతున్నా, చూడండి.
బీరకాయ పచ్చడి కోసం పావు కేజీ బీరకాయలు తీసుకున్నాము. కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఇందులో పచ్చిమిర్చి కారానికి సరిపడా వేసుకుంటున్నాను. కొంచెం కరివేపాకు వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఎల్లిపాయ వేసుకున్నాను. కొన్ని నువ్వులు ఇందులోనే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయాయి. వీటిని మిక్సీ గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని బీరకాయలు వేసుకొని మంచిగా ఉడికేదాకా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టి కాసేపు ఉంచితే ఇందులో నుంచి వాటర్ బయటకు వస్తాయి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకున్నాను. బీరకాయలు మంచిగా ఉడికిపోయాయి. కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాను. బీరకాయలు మంచిగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మిర్చి, నువ్వులు ఇందులో కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని దీన్ని ఒకసారి మిక్సీ పట్టుకొని తర్వాత బీరకాయలు వేసుకోవాలి.
ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు కొద్దిగా వేసుకొని బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం పోపు పెట్టుకోవాలి. కొద్దిగా నూనె పోసుకొని కొద్దిగా శనగపప్పు వేసుకోవాలి. కొద్దిగా మినప్పప్పు వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, ఒక 3 ఎండుమిరపకాయలు, కొద్దిగా జీలకర్ర, కొన్ని ఆవాలు. ఇప్పుడు ఈ మిక్సీ పట్టింది ఈ పోపులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది బాగా మిక్స్ చేసుకోవాలి ఈ పోపులో. అంతే, ఎంతో రుచికరమైన బీరకాయ పచ్చడి రెడీ.